అశేష ప్రజానీకానికి, నా తెలుగింటి ఆడబడుచులకు, అన్నదమ్ములకు వందనం, శుభాభివందనం. మీకు తెలుసు, ప్రజలే నా దేవుళ్ళు, ప్రజాక్షేమమే నా ఊపిరని, బడుగు ప్రజల అభ్యున్నతి కోసమే ఈ జీవితం అంకితమని, ధర్మం చేయాల్సింది మీరు కాబట్టి నాకు జరిగిన అన్యాయం గురించి మీ ప్రజా న్యాయస్థానం ముందు ఉంచుతున్నాను. నీతికి అవినీతికి మధ్య జరుగుతున్న ఈ సమరంలో తుది నిర్ణేతలు మీరే. ఇప్పుడు ఈ గూడు పుఠానికి, ఈ మోసానికి మూలస్తంభం, ఈ పద్మవ్యూహానికి కేంద్ర బిందువు నా అల్లుడు, నా గుండెల్లో చిచ్చు పెట్టినవాడు. మీ అందరికీ తెలుసు, నా పార్టీ ఆవిర్భవించడానికి ముందు అతనేమిటో. నా ప్రత్యర్థి పార్టీలో ఉండి నా పార్టీని ఎదిరించి నాతోనే పోటీ చేస్తానని ప్రగల్భాలు పలికి నా పార్టీ మహాప్రభంజనంలో కొట్టుకుపోయిన ఒక చిన్న మిడత. నా పార్టీ అధికారంలోకొచ్చిన తరువాత పార్టీలోకి చేరుతానని వస్తే అతణ్ణి చేర్చుకోవద్దని చాలామంది హితవు చెప్పారు. అయినప్పటికీ పశ్చాత్తాపాన్ని ప్రకటించాడు గదా అని ఔదార్యంతో పార్టీలో చేర్చుకుని ముఖ్యమైన పదవినిచ్చాను. అయితే అతను ప్రజాసేవ కోసంగాక ఒక దుష్ట ఆలోచనతో నా పార్టీలో చేరాడన్న మర్మాన్ని కనిపెట్టలేకపోయాను. ప్రజా సంక్షేమం, ప్రజా సమస్యలు తప్ప మరేమీ మనసులో పెట్టుకొని నేను అతడు పెంచి పోషిస్తున్న ముఠాలు, చేరదీస్తున్న గ్రూపులు, వీటి గురించి నేను పట్టించుకోలేదు. అసలు అతనిలో దురాశ ఇంతగా ఉంటుందని నేను ఊహించలేకపోయాను. అతని వల్లే ప్రజాస్వామ్యం పట్టపగలు ఇంత దారుణంగా హత్యకు గురవుతుందని, అధికారం కోసం ఆ మనిషి అతి అల్పమైన, నీచమైన, అతి హేయమైన వెన్నుపోటుకు సిద్ధపడతాడని నేను ఊహించలేకపోయాను. అతను మేకవన్నె పులి, తేనె పూసిన కత్తి. ఆ కత్తితో వెన్నుపోటు జరిగింది నాకు కాదు, నన్ను నమ్మి నాకు అధికారమిచ్చిన మీకు, మీరు వేసిన ఓటుకు, ప్రజాస్వామ్యానికి, విశ్వసించిన ఆశయాలకు వెన్నుపోటు. ఇంతటి నీచానికి ఒడిగెట్టిన వాడు చేతులు జోడించి నమస్కారం చేసి తుపాకీ పేల్చి మహాత్ముని పొట్టన పెట్టుకున్న గాడ్సే కన్నా అధముడు. నాకు ఏ విధంగా ద్రోహం చెయ్యబడింది? నా వాళ్ళు, నా పిల్లలు, నా కుటుంబీకులు, వాడి పంచన చేరిన కొంతమంది పార్టీ వాళ్ళు నన్ను ఏ విధంగా మోసం చేశారన్నది ప్రజలకు చెప్పటం నా ధర్మం, నా కర్తవ్యం, నా బాధ్యత.
దేవుడు కూడా క్షమించనటువంటి ఘాతుకం చేశాడు ఆ నీచుడు. ఏ విధమైన రాజకీయం కావాలి, ఏ విధమైన ప్రజాస్వామ్యం ఉండాలి అన్నది నిర్ణయించవలసింది మీరు. మీ నిర్ణయమే శిరోధార్యం, అది ప్రజాస్వామ్యం. కాబట్టి మీరు ఏ పార్టీ అయితే ప్రజాస్వామ్యాన్ని ఉద్ధరిస్తుందో, ఏ పార్టీ అయితే మనం తెచ్చుకున్న స్వాతంత్ర్యానికి ఒక చక్కని రూపం దిద్దగలుగుతుందో అటువంటి పార్టీకి మీరు ఓటు వెయ్యండి. అంతేగాని దుర్మార్గులకి, మోసగాళ్లకి, వెన్నుపోటుదారులకి మాత్రం ఓటు వెయ్యకండి. మీ శ్రేయోభిలాషిగా మీ నందమూరి తారక రామారావు.